5 గుంటల్లో 2 రకాల దోస పండిస్తున్నాడు తిరుపతి. ఒక రకం నేల మీద పండిస్తుంటే మరో రకం దోసను నిలువ పందిర్లపైన పండిస్తున్నాడు. సేంద్రియ విధానాలు అనుసరిస్తున్నప్పటికీ నేల మీద పండిన పంటకు పందిరిపైన వచ్చిన పంటకు చాలా తేడా ఉందని ఈ రైతు చెప్తున్నాడు. పందిర్లపై కాసిన కాయల నాణ్యత బాగుండటం, ఆరోగ్యకరమైనది కావటంతో మార్కెట్లోనూ మంచి ధరకు అమ్ముడుపోతున్నాయని రైతు చెప్తున్నాడు.
ఈ దోశ మనము 5 గుంటలు దోశ తీసుకున్నాం. దాంతోపాటే ఈ 60 రోజులైంది ఇది కూడా. ఇప్పటి వరకు ఇది తొందర వచ్చింది. 40 రోజుల చెల్లే కటింగ్ చాలా అయింది. ఇది ఇప్పుడు వచ్చేసి నేను ఒక 10 కటింగ్లు తీసిన. ఇప్పుడు వచ్చేసి ఇది చూడండి, ఇది ఈ పొజిషన్లో వస్తుంది, మంచిగా ఉంది ఇది. మనకు ఇప్పుడు దీని ఇంతకుముందు నేను ఇదే పద్ధతి ద్వారా పోయిన సంవత్సరం కూడా వేసినా కానీ ఇప్పుడు అప్పటికి తేడా ఏంటంటే ఇప్పుడు మనం మల్సింగ్ ద్వారా వేయడం ద్వారా ఈ మంచి క్రాప్ వచ్చింది. ఇంకా నేను ఇంకో కొత్తగా ఏంటంటే ఇప్పుడు వేసింది ఏంటంటే ఇటు ఈ మల్సింగ్ ద్వారా కింద వారుడే కాదు, తీగే మనం మీదికి పైకి బీరను పంపించినట్టు పంపించాలని ఇప్పుడు అది వచ్చేసి మనం అది పందిరికి ఎక్కించినాం. అది ఇప్పుడు ఫస్ట్ కట్టింగ్ ఒకసారి అయింది. దీనికి దానికి ఇంకా తేడా ఉంది, అది ఇంకా బాగా మంచిగా ఉంది. ఇది అది ఇప్పుడు మనం ఒక కటింగ్ అయింది, ఇంకా అది వచ్చేసి ఇప్పుడు మనకి ఇది ఒక 8-10 కటింగ్లు అయింది. అది వచ్చేసి 15-20 కటింగ్లు కూడా వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే అది మీదికి వారుడు కాబట్టి తీగ ఎక్కువ మీదికి పోవడం జరుగుతుంది, మంచిగా ఉంటుంది. నేను మార్కెట్కు తీసుకపోతే ఇప్పుడు దోశ ఇది కింది దానికి పైన మనం తీగ వారిన దానికి కొంచెం తేడా ఉంది. ఈ కింది దాంట్లో ఏంటంటే కొంచెం అంకర టింకర వస్తుంది, మనం దానికి మీదికి ఎక్కిస్తున్నాం కాబట్టి సాప్ వస్తుంది. అదొకటి. మళ్ళీ మనకు మార్కెట్లో కూడా మంచి డిమాండ్ ఉంది. ఇప్పుడు మార్కెట్లో 30 రూపాయలు కేజీ పోతుంది, మంచి మనకు లాభం అనిపిస్తుంది దోశ ద్వారా. ఇప్పటి వరకు అయితే మంచి లాభం ఉంది.
ఒక పంట ద్వారా నష్టం ఏర్పడినా మరో పంట ద్వారా ఆదాయం వస్తుందని ఉద్దేశంతోనే ఉన్నది కొద్దిపాటి పొలమే అయినా 3 రకాల పంటలను సాగు చేస్తున్నాడు తిరుపతి. ఇలా వివిధ రకాల పంటల సాగు చేసుకోవడం వల్ల వరి కంటే 3 రెట్ల ఆదాయం పొందే అవకాశం ఉందని రైతు ఎంతో ధైర్యంగా చెప్తున్నాడు.
ఇప్పుడు వచ్చేసి మనది 20 గుంటలలో ఒక 5 గుంటలు బీర పెట్టడం జరిగింది, 10 గుంటలు కర్బూజా పెట్టడం జరిగింది, 5 గుంటలు దోశ పెట్టడం జరిగింది. టోటల్ 20 గుంటల్లో మనకు మంచి క్రాప్ అయితే వస్తుంది. ఇప్పుడు మనం ఈ 20 గుంటలలో 3 రకాలు వేయడానికి కారణం ఏంటంటే, ఇంతకుముందు మనం ఎట్లా అంటే వరి వేసేటోళ్ళము, అందులో పెద్ద లాభం అనిపించక మనం ఇప్పుడు కూరగాయలు పెట్టుకుందాం, కూరగాయలు పెడితే లాభం ఉంటుందని ఇప్పుడు 3 రకాలు ఎందుకు పెట్టినాము అంటే ఒక టైంలో బీరా రేటు డౌన్ అవుతుంది, ఒక టైంలో దోశ రేటు డౌన్ అవుతుంది. అందుకని మూడిట్లలో మనకు ఏదో ఇప్పుడు కర్బూజా కానీ, కర్బూజా అయితే సమ్మర్ కాబట్టి మంచి డిమాండ్ ఉంటుంది.
దోశ కూడా మంచి డిమాండ్ ఉంటుంది. బీరా ఒకటి డౌన్ ఉన్నా కానీ కరబుజ లేపుతుంది, కరబుజ ఒకటి డౌన్ ఉన్నా కానీ మనకు దోశ లేపుతుంది. అందుకని మూడు రకాలు ఉంటే మనకు మంచి లాభం అనిపిస్తుంది. మూడు రకాలు కాబట్టి మనకు మంచి ఆదాయం వచ్చే అవకాశం ఉంది. వరి కంటే మాత్రం డబుల్ కాదు త్రిబుల్ లాభం వచ్చే అవకాశం అయితే కంపల్సరీ ఉంది.
డ్రిప్ విధానంలో నీటిని, సేంద్రియ ఎరువులను పంటకు ఏ విధంగా అందిస్తున్నాడో రైతు తిరుపతి మాటలోనే తెలుసుకుందాం.
ఇది వచ్చేసి మన బావి నుంచి మనకు మోటార్ ద్వారా డ్రిప్లోకి వస్తాయి, నీళ్ళు డ్రిప్లోకి వస్తాయి. ఈ డ్రిప్ నుంచే మనము ఇవి కరబుజ కానీ దోశ కానీ బీర కానీ ఇవ్వడం జరుగుతుంది. ఇది వచ్చేసి మనకు ఇప్పుడు ఏదన్నా ఇప్పుడు సేంద్రియ ఎరువులు కానీ మనం అది మనం మరగబెట్టినవి కానీ అవి ఒక బకెట్లో మనం అడబోసుకొని ఆ బకెట్లో ఇది వేస్తే ఇది మనం ఓపెన్ చేసుకొని ఈ డైరెక్ట్ మనకు చెట్లకు పంపించడం జరుగుతుంది. ఒక బకెట్లో వేసుకోవాలి. దీనికి వాచర్ ఉంటుంది, దీని నుంచి ఫుట్బాల్ వాచర్ ఉంటుంది. ఈ దానిలో బకెట్లో వేస్తే డైరెక్ట్ మనకు మొక్క మొక్కకు నీళ్ళు డ్రిప్ ద్వారానే వెళ్ళిపోతుంది. మన తోట అనుకొని మనకు ఆ షెడ్డు మనదే, ఆ షెడ్లోనే మనకు ఆవులు ఉన్నాయి. అవి ద్వారానే మూత్రం ద్వారానే వాటి లఘు ద్వారానే మనం మంచి తోటలో పేడ పోసుకోవడం ద్వారానే మంచి పంట వస్తుంది. ఇప్పుడు మనకు ఈ పంట ద్వారా అయితే మనం చాలా ఆనందంగా ఉన్నాం. ఎందుకంటే ఈసారి వరి కొనరు, అడ్లు కొనరు అనే భయము కూడా మనకు వరి కొన్నాయారే కొనకున్నాయారే మనకైతే మంచి పంట వస్తుంది కాబట్టి మన కూరగాయల వైపు పోయినాం కాబట్టి మనకు అంత ఇబ్బంది ఏం లేదు. మంచి మనకు ఇప్పటి వరకు అయితే మంచి లాభం ఉంది, మంచి రేట్లనే పోతుంది మనకి. ఇప్పుడు ఇప్పటి వరకు కటింగ్ అయింది అయితే ఇప్పుడు కూరగాయల వ్యవసాయం ద్వారా అయితే చాలా మనకు సంతృప్తిగా ఉంది, ఆనందంగా ఉంది, మంచి లాభంగానే అనిపిస్తుంది. ఈ అవకాశం ఇచ్చిన HMTV గారికి నమస్కారం.